అందరికీ నమస్తే. ఈరోజు కోర్టు జాబులకు సంబంధించినటువంటి బిగ్ అప్డేట్ రావడం జరిగింది. గతంలో నోటిఫికేషన్ వచ్చేసింది. ఆ నోటిఫికేషన్ గురించి కూడా మీకు అందరికీ తెలుసు. దాన్ని మనం ఇంతకుముందు కూడా చెప్పాము. ఎందుకంటే నోటిఫికేషన్ సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మే ఆరో తేదీన మీరు అందరూ చూశారు. దీనికి సంబంధించిన అప్లికేషన్స్ కూడా వేసేశారు. అయితే లాస్ట్ వీడియో కూడా మీరు ఒకసారి చూడండి, నేను చెప్పాను ఎప్పుడు డేట్ ఇచ్చినా కూడా మ్యాక్సిమం నెల ఒక పది రోజులు అటు ఇటు మాత్రమే ఉంటుందని చెప్పాము. ఈరోజు దీనికి సంబంధించినటువంటి డేట్స్ మొత్తం ఇచ్చేశారు. అయితే ఈసారి గతంలో చూసిన దాంతో కంపేర్ చేస్తే అసలు పోటీ చాలా చాలా తక్కువగా ఉంది. అది మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. లాస్ట్ టైము కోర్టు జాబులకు సంబంధించి ఒక్కొక్క ఎగ్జాము దాదాపుగా ఇంత ఇప్పుడు ఆరు సెషన్లు ఇచ్చాడు. ఇంతకుముందు పన్నెండు సెషన్లు పద్నాలుగు సెషన్లు పెట్టడం జరిగింది. అది ఆరు సెషన్లకు వచ్చిందంటే ఈసారి అందరూ కూడా DSC మూడ్లో ఉండి దీనిపై దీనికి అప్లై చేయడమే లేదు. నాకే తెలుసు, దాదాపుగా ఆరేడు వందలు రాసేటటువంటి రివిజన్ టెస్టులు రాసేటటువంటి వాళ్ళల్లో మీరు ఎవరైనా సరే కోర్టు జాబులకు అప్లై చేశారంటే అందరూ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో కానీ, డిగ్రీ క్వాలిఫికేషన్తో కానీ, టెన్త్ క్వాలిఫికేషన్తో ఉండేటటువంటి ఒక జాబ్ కూడా ఎవరు అప్లై చేయలే. ఒక ఐదారు మంది మాత్రమే చేతులు ఎత్తారు. ఎందుకు అంటే మాకు టైం లేదు, మాకు టైం లేదు అన్నారు. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఎవరికైతే తక్కువ అంటే దాదాపుగా యాభై మార్కులకి ఐదు అటు ఇటు మార్కులు వచ్చాయో మీరందరూ కూడా ఇటువంటి ప్రయత్నాలు బ్రంగా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు కదా. ఒకసారి గమనించండి, ఇటువంటి గొప్ప గొప్ప అవకాశాలు మళ్ళీ రావు. అయితే ఇంతకుముందు DSC కోచింగ్ తీసుకున్న వాళ్లకు ఇప్పుడు చాలా ఈజీగా దీన్ని రాసేవచ్చు. ఎందుకంటే ఇది కేవలం తొంభై మార్కులకే ఉంటుంది. దీంట్లో మీరంతా చదివిన సిలబస్సే ఉంటుంది. కాబట్టి ఏమి ఆలోచన చేయకుండా ఈజీగా మనం దీన్ని కంప్లీట్ చేయొచ్చు. ఓకే, డేట్ల గురించి షిఫ్ట్ల గురించి మాట్లాడుకోవడానికి ముందు మనం ఒక ముప్పై నుంచి నలభై రోజుల సమయంలో ఆఫ్లైన్ బ్యాచ్ని మనం స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడ ఇన్స్టిట్యూట్లో ఆఫ్లైన్ బ్యాచ్ ఆల్రెడీ రన్ అవుతుంది. దాంట్లో పాలిటీ మాత్రం ఇప్పుడు మనం రన్ చేసుకుంటూ లోకి వెళ్తున్నాం. ఇప్పుడు సీరియస్గా ఒక ముప్పై నుంచి నలభై రోజుల మధ్య కాలంలో ఆఫ్లైన్ బ్యాచ్ని మనం రన్ చేయడం జరుగుతుంది. ఈ రన్ ఈ ఈ సిలబస్తో ఈ నలభై రోజుల్లోనే syllabus మొత్తాన్ని వంద శాతం మనం కంప్లీట్ చేసేస్తాం. syllabus మొత్తాన్ని వంద శాతం కంప్లీట్ చేసేస్తాం. నలభై రోజులు ఉందంటే నలభై DAILY TESTS రాసి తీరాల్సిందే. దీంతో పాటు ఇంకా వీలైతే ప్రతి వారానికి ఒకసారి WEEKLY GRAND TEST, ఆ తర్వాత పది రోజులు ఫైనల్ గ్రాండ్ టెస్టులు పెట్టి మిమ్మల్ని తీర్చిదిద్దేటటువంటి అద్భుతమైనటువంటి ఆఫ్లైన్ ప్రోగ్రాం జరుగుతుంది. DSC మన దగ్గర తీసుకున్న విద్యార్థులందరికీ సగం ఫీజు మాత్రమే తీసుకుంటాం. ఎందుకంటే ఉన్న సమయాన్ని మాత్రమే బేస్ చేసుకుని ఉద్యోగం రప్పించడం మా బాధ్యతగా మేము తీసుకుంటాం. ఆన్లైన్ కోర్స్ అయితే దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ కోర్స్ అయితే పూర్తిగా వీడియోలు, ఇక్కడ ఆఫ్లైన్లో జరిగేటటువంటి నోట్స్లు, ఆఫ్లైన్లో జరిగేటటువంటి డైలీ టెస్టులు, ఆఫ్లైన్లో జరిగేటటువంటి అన్ని రకాలైనటువంటి డైలీ వీక్లీ ఫైనల్ టెస్టులతో కలిపి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే ఇస్తున్నాం. ఎందుకంటే ఇది ఉద్యోగాల కోసం మాత్రమే చేసే ప్రయత్నం. ఇన్ని వీడియోలు, ఇన్ని నోట్సులు అన్నీ ఇంత తక్కువ ఎందుకు ఇస్తున్నాం అంటే మీ బాధ్యత. అయితే గుర్తుపెట్టుకో, DSC దెబ్బతిన్న పులులు చాలామంది ఉన్నారు. మీరు మళ్ళీ ఇంటి దగ్గర కూర్చోవద్దు. కనీసం ఇక్కడ కూర్చొని ఇక్కడ చెప్పేది టార్గెట్లు కంప్లీట్ చేసి పరీక్షలు రాస్తే వందకు వంద శాతం ఈ జాబ్ ఆడుకుంటూ కొట్టేవచ్చు. మీకు తెలుసో తెలియదు, DSC కంపేర్ చేస్తే అసలు ఈ జాబ్లో syllabus చాలా చాలా మినిమైజ్, చాలా తక్కువ.
కాబట్టి ఆడుకుంటూ పాడుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటూ జాబులు కొట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఎవరైతే అప్లై చేస్తున్నారో దీన్ని సీరియస్గా తీసుకోండి. ఈ రోజు నుంచి మీరు ఇంట్లో చదువుకున్నా కూడా no problem, ten hours target పెట్టుకుని చదివితే కూడా నో ప్రాబ్లం. అయితే ఇక్కడ మీరు చూడండి, కామన్ టెస్ట్లు సబ్జెక్టులు మూడు రకాలుగా డివైడ్ చేయడం జరిగింది. అదే మొదటిదైతే డ్రైవర్కి తీసుకోవచ్చు, ప్రాసెసింగ్ సర్వర్ తీసుకోవచ్చు, ఆఫీస్ సబార్డినేట్ తీసుకోవచ్చు. వీళ్ళు ముగ్గురు కలిపి ఒకే కామన్ టెస్ట్ ఇచ్చాడు. అది ఆగస్టు ఇరవై, ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున ఇచ్చాడు. ఇది ఆరు సెషన్లో క్లోజ్ చేస్తారు. మీరు చాలా జాగ్రత్తగా వినండి, ఆరు సెషన్లో దీన్ని మనం క్లోజ్ చేస్తారు. ఆ తర్వాత ఇరవై రెండవ తేదీ, ఆగస్టు ఇరవై రెండవ తేదీ వచ్చే నెల కేవలం రెండే రెండు సెషన్లో కాపీయిస్ట్ తీసుకోవచ్చు, ఎగ్జామినర్ తీసుకోవచ్చు, రికార్డ్ అసిస్టెంట్ తీసుకోవచ్చు. వీళ్ళ ముగ్గురికి కలిపి ఒకే పరీక్ష కామన్ టెస్ట్ ఉంటుంది. ఇది మనకు ఇరవై రెండవ తారీఖు ఉంటుంది. ఎందుకంటే నేను డీటెయిల్స్ అంతా మన యాప్లో ఉంది. Tirupati Sripragna studies app download చేసుకుంటే ఈ కోర్టు జాబ్లకు సంబంధించినటువంటి syllabus కూడా ఉంది. మీరు నీట్గా syllabus చూసి మీ ప్రిపరేషన్ అన్నిటికన్నా ముఖ్యం మన పరీక్షలు. ఆ పరీక్షలు కొద్దిగా జాగ్రత్తగా రాస్తే ఈజీగా దీనికి అసలు నేను చెప్తున్నాను కదా, DSC కి ఉండేటటువంటి పోటీలో దీంట్లో డెబ్బై శాతం పోటీ ఉండదు, అసలు పోటీనే లేదు. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడైనా సరే మీరు గమనించండి, ప్రతి చోట కోర్టు జాబులకు సంబంధించినటువంటి బ్యాచ్లు స్టార్ట్ చేసి ఆపేశారు. ఎందుకంటే ఏదో ఇతర కారణాల వల్ల. కానీ మనం ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత ఎంతమంది వచ్చినా ఆపం కదా, నడుస్తూనే ఉంది. ఎందుకంటే ఒక బాధ్యతగా తీసుకున్నాం, ఆ పోస్టులు మనం కొట్టి చూపించాలి అంతే. ఇవన్నీ కూడా ఒక ప్యాషన్, పోస్టులు కొట్టి చూపించాలి, అది గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత స్టెనోగ్రాఫర్ తీసుకోవచ్చు, గ్రేడ్ త్రీకి సంబంధించింది. Junior assistant, typist, field assistant, వీటికి సంబంధించినటువంటి కామన్ టెస్ట్ వచ్చేసి ఆరు సెషన్లలో జరుగుతుంది. అది ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు జరుగుతుంది. ఆగస్టు ఇరవై నాలుగు, ఈరోజు తేదీ పది. మీకు ఎగ్జామ్ ఆగస్టు ఇరవై నాలుగో తేదీని ఇచ్చాడు అనుకుందాం. మీరు రాసేటటువంటి ఎక్కువ మంది రాసేది ఇక్కడ జూనియర్ అసిస్టెంటే కదా. ఆ నెలలో ఇరవై నాలుగు రోజులు ఉంది, ఈ నెలలో ఒక ఇరవై రోజులు ఉంది చూడండి. అంటే దాదాపుగా ఈ రోజు నుంచి నువ్వు చూసుకుంటే చూడండి, ఇరవై నాలుగు రోజులు ఒక ఇరవై రోజులు అంటే నలభై నాలుగు రోజులు ఈ రోజు నుంచి మీకు ఉంది. ఒక్క రోజు కూడా దాన్ని పోస్ట్ పోన్ చేయడానికి కుదరదు. ఎందుకంటే ఇది మన డిస్ట్రిక్ట్ బోర్డులు పెట్టేటటువంటిది కాదు, హైకోర్టు పెట్టేది కదా. వాళ్ళు సిస్టమ్ ఒక నిర్ణయం తీసుకున్నారంటే వంద శాతం దాన్ని కంప్లీట్ చేసేస్తారు. ఈ నలభై నాలుగు రోజులు రోజుకి పది గంటల నుంచి పన్నెండు గంటలు మనం షెడ్యూల్ ఇస్తాం కదా ఇక్కడ, దాన్ని ప్రిపేర్ అయితే ఎందుకు రాదు? సింపుల్గా ఉంటాయి క్వశ్చన్స్, మీరు చూసుకోండి, ప్రీవియస్ బిట్లన్నీ ఒకసారి చూసుకోండి ఎంత సింపుల్గా ఉంటాయో. కాబట్టి సింపుల్గా ఉంటుంది కాబట్టి ఏ మాత్రం టెన్షన్ పడకుండా, ప్రెజర్ పడకుండా మన ప్రీవియస్ పేపర్లు కూడా పెట్టున్న మ్యాప్లో ఒకసారి చూడండి. కాబట్టి మన దగ్గర అయితే కూర్చొని చదివిస్తాం, నువ్వు ఇంట్లో చదువుకుంటే కూడా చాలా సంతోషం. అయితే ఇంట్లో ఆన్లైన్ కోర్సులు ఈ టెస్ట్లన్నీ అప్లోడ్ చేస్తాం కదా, కేవలం ఫోర్ నైంటీ నైన్కే రాయండి. అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు మిత్రులారా. ఇప్పుడున్న అవకాశాన్ని అద్భుతంగా ఉపయోగించుకోగలిగితే వంద శాతం మనం syllabus మనం పూర్తి చేసేస్తాం. మిగతా వాళ్ళు చదవనప్పుడు మనం చదవాలి.
చూడండి, దాదాపుగా DSC అంటే ఒకసారి మీరు గమనించండి, ఎన్ని సంవత్సరాలుగా చదివారు? ఆరు ఆరున్నర సంవత్సరాలు చదివారు కదా. నెక్స్ట్ ఇయర్ DSC అంటే ఇప్పుడు నుంచి బుక్లు ఎత్తుకుని చదవాలా. అదే రకంగా ఈ ఎగ్జామ్లు అలా కాదు, షార్ట్ టర్మ్లో ఇస్తాడు, అప్పుడు బాగా కష్టపడాలా, జాబ్ కొట్టేసేయాలి. దీనికంతా లాంగ్ టర్మ్ అంతా ఎవరు ఉండరు, ప్రీవియస్ నాలెడ్జ్తో కొడతారు. కాబట్టి మనకు ఇరవై తేదీ, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో మనకు ఎగ్జామ్ అనేటువంటిది కంప్లీట్ అయిపోతుంది మిత్రులారా. ఇక్కడ ఉండేటటువంటిది ఎగ్జామ్లో మార్పు రాదు కాబట్టి ఇప్పుడే ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయండి. బలంగా మనమైతే ఒక్క పాయింట్ వదలకుండా మీకు ఉద్యోగం వచ్చేటట్టుగా చాలా స్ట్రాంగ్గా మనం తీసుకోవడం జరుగుతుంది. అది ఆఫ్లైన్, ఆన్లైన్ మీరు ఇంట్లో చదువుకుంటే అది డిసైడ్ చేసుకోండి, కానీ మొత్తానికైతే చదవడం అయితే స్టార్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మళ్ళీ కలుస్తాను. ఈ విషయం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Good luck.